వినాయక చవితి ఊరు వాడ అంతా ఏకమై ఈ పండుగను జరుపుకుంటారు. గల్లి గల్లీకో గణేశుడు మండపాన్ని ఏర్పాటు చేసి తమ భక్తిని చాటుకుంటారు. అయితే వినాయకుని పండుగకు పూజ సామాగ్రి ప్రతి సంవత్సరం గాంధీ చౌక్ లో ఏర్పాటు చేస్తారు. అయితే అక్కడ ట్రాఫిక్ సమస్యతో ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. నంద్యాల జిల్లా అయిన తర్వాత మొట్టమొదటిసారిగా పూజ సామాగ్రి కోసం ఎవరు కూడా ఇబ్బంది పడకూడదని జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ, డిఎస్పీ ఇలా సహకారంతో నంద్యాల మార్కెట్ యార్డులో వినాయక పూజ సామాగ్రి కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే అక్కడ వినాయక విగ్రహాలు ఒక చోట, పూజ సామాగ్రి, పూల పండ్లు మరొక కౌంటర్లు ఏర్పాటు చేయడంతో అదేవిధంగా ట్రాఫిక్ సమస్య లేకుండా పార్కింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలు ఇది చూసి ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఎప్పుడు లేని విధంగా నంద్యాల మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేయడం అభినందనీయమని, ఇలాగే ప్రతి పండుగకు ఇలా కౌంటర్లు ఏర్పాటు చేస్తే బాగుంటుందని ప్రజలు హర్షం వ్యక్తం చేశారు.
ఈరోజు నిజంగా చెప్పాలంటే నంద్యాలకు మంచి రోజులు వచ్చినాయి. గతంలో ఇరుకుగా అసలు బండ్లు తిరిగేటివి కాదు, ఏం తిరిగేటివి కాదు. వికలాంగులు అయితేమి, వృద్ధులు అయితేమి, ఎవరు కూడా ఎంతో ఇబ్బంది పడేవారు. ఈరోజు మన ట్రాఫిక్ సిఐ గారు మల్లికార్జున, డిఎస్పి గారు కానీ, ఎస్పీ గారు కానీ, సిఐ గారు కానీ నంద్యాలకు బాగా గాంధీ చౌక్నైతేమి, బస్ స్టాండ్ ఏరియా అయితేమి తీర్చిదిద్దడం జరిగింది. ఈ రోజు మార్కెట్ యార్డ్ లో ఈ విధంగా అన్ని సిక్కుతున్నాయి. బాగుంది, మంచి ప్లేసు, విశాలంగా జనాలు బాగా అందరూ అభివృద్ధి చెందేటట్టుగా చూసినారు. Thank you sir.
Parking place ఉంది, అన్ని వస్తువులు దొరుకుతాయి.
పార్కింగ్ మొత్తం చిక్కుతాయి. పార్కింగ్ ప్లేస్ ఉంది, మొత్తం అన్ని A to Z చిక్కుతున్నాయి. ఈడ మంచి ఆలోచన, డిపార్ట్మెంట్ మంచి సహకారం చేసింది.
అన్ని విధాలు ఉన్నాయని చెప్పేసి.
గతంలో కన్నా ఇప్పుడు ఈ మార్కెట్ యార్డ్లో పెట్టేందుకు అన్ని రకాలుగా అన్ని వసతులు అన్ని రకాలుగా అన్ని అందరికీ బాగుంది. మామూలుగా తీసుకునే వాళ్ళకు కస్టమర్లకు కూడా బాగానే ఉంది. పోలీస్ వాళ్ళు అయితే ఏమి, తర్వాత అధికారులు ఏవైతే ఏమి, అందరూ ఈ సదుపాయము కల్పించారు కాబట్టి వాళ్ళందరికీ ధన్యవాదాలు.
అందులో విగ్రహాలు ఒక చోట, అన్ని
ఆ విగ్రహాలకు ఒక చోట, తర్వాత అవి యాపిల్స్ ఒక చోట, తర్వాత పచ్చళ్ళకు ఒక చోట, అన్ని రకాలుగా ఎక్కడికక్కడ అన్ని మొత్తం ఏర్పాటు చేసినారు. తర్వాత ఏదైనా వర్షం పడినా కూడా వర్షం ప్రాబ్లం లేకుండా కూడా షెల్టర్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేసినారు. కాబట్టి డిపార్ట్మెంట్ వాళ్ళకు, పోలీస్ అధికారులకు నంద్యాలలో ఫస్ట్ టైం ఇది, నంద్యాలలో ఫస్ట్ టైం పెట్టినారు.
నంద్యాల ఫస్ట్ టైం.
ఇది ఎప్పుడో పెట్టాల్సింది, ఇది నిదానంగా ఇప్పుడు నుంచి స్టార్ట్ చేస్తున్నారు.
గాంధీ చౌక్ లో ఫుల్ ట్రాఫిక్ ఉండేది, చాలా సమస్యగా ఉండేది అక్కడ అన్ని తీసుకోవాలంటే మొత్తం ఐటమ్స్ అన్ని. ఇక్కడ వచ్చేసి చాలా విశాలమైన ప్రాంగణంలో సపరేట్ గా పెట్టారు. పార్కింగ్ కు ప్లేస్ ఉంది. మనుషులు ఈజీగా మూవ్ అయ్యి అన్ని విగ్రహాలు గాని ఐటమ్స్ గాని అన్ని తీసుకునేదానికి చాలా బాగుంది. బాగా అరేంజ్ చేశారు. ఇక్కడ ప్రతిసారి ఇక్కడే చేస్తే బాగుంటుంది.
రద్దీగా ఉంది సార్ అక్కడ. ఇక్కడైతే కొంచెం ఫ్రీగా ఉంది, బాగుంది.
దేవుని సామాన్లు అన్ని ఇక్కడ దొరుకుతాయి.
అన్ని సామాన్లు దొరుకుతాయి.
ఇప్పుడే బాగుంది. ఆడ ఉంటే ఇక్కడ మనిషి పోవడానికి ఉండదు, ఒక బైక్ పోనీకి ఉండదు, మనుషులు పోనీకి ఉండరు, ఏది ఉండదు. అందరికి కూడా ఇబ్బంది ఉంది. అది ఇక్కడ ఫ్రీగా ఉంది, ఫ్రీగా వచ్చిపోవచ్చు, ఎంతమంది అయినా వచ్చిపోవచ్చు.
అన్ని ఒకేసారి దొరుకుతాయి.
అన్నీ ఒకేసాట ఉంది, అన్నీ ఉన్నాయి. ఎవరు నిలవడానికి ఇరకటము, ట్రాఫిక్ లేదు, ఏం లేదు, చాలా ఫ్రీగా ఉంది.
పోలీసులు బాగా చేసినారు సార్.
ఇది చేసినట్టే కదా.
మరి గతంలో ఎట్లా, ఇప్పుడు ఎట్లుంది?
అన్న ఇప్పుడే బాగుందన్న. ఎందుకంటే కన్నా గాంధీ చౌక్లో వచ్చేసి ట్రాఫిక్ జామ్ ఎక్కువ అవుతున్నది, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా ఇబ్బందికరంగా ఉన్నది. ఇప్పుడు ఇక్కడైతే వసతి బాగా చేసినారు. అందులో ప్రతి ఒక్కటి ఏం తీసుకోవాలన్నా దేవాలయానికి సంబంధించినది అన్ని దొరుకుతున్నాయి ఇక్కడ. కాబట్టి ఇక్కడనే బాగుంది, హ్యాపీ అన్న, బాగా చేసినారు.
పోలీసులు.
డిపార్ట్మెంట్ వాళ్ళకు ధన్యవాదాలు.
పట్టణ ప్రజలందరికీ, ముఖ్యంగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నంద్యాల పట్టణంలో వినాయక చవితి పండుగ సందర్భంగా ఇంతకు మునుపు గాంధీ చౌక్లో మనకు ఈ వినాయకుళ్ళ అమ్మకాలు ప్లస్ దానికి సంబంధించిన పూలు, పండ్లు, పత్రి వ్యాపారం జరుగుతూ ఉండేది. అది మనకు గాంధీ చౌక్ నుంచి సాయిబాబా టెంపుల్ వరకు రోడ్డుకి ఇరువైపులా పెట్టుకొని రాకపోకలకి ఇబ్బందిగా ఉంటూ ప్రజలు ఎంతో అసౌకర్యానికి గురవుతున్నారని చెప్పి గుర్తించి తెలుసుకొని ఈ మా పై అధికారులైన మా ఎస్పీ గారు, కలెక్టర్ మేడము, డిఎస్పీ సార్ వాళ్ళ సూచనలు సలహాల మేరకు మరియు పట్టణ ప్రజల కొంతమంది ఇచ్చిన సూచనల మేరకు మనం ఆలోచించి ముఖ్యంగా ఈ మార్కెట్ యార్డ్లో పండగకు సంబంధించిన వ్యాపార లావాదేవీలు జరుపుకున్నటకు వ్యాపారస్తులకు మరియు పట్టణం వాసులందరికీ ఇక్కడ మనము ఏర్పాటు చేయడం అయింది. దీనికి మన మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఎంతో సహకరించినారు. ఈ మార్కెట్ యార్డు వాళ్ళు కూడా ఎంతో సహకరించి మనము ఇక్కడ పండగ సందర్భంగా జరుగు వ్యాపారాల కోసము ఇక్కడ వాళ్ళు స్థలం కేటాయించడం అయినది. పోలీస్ వ్యవస్థ, దీనికి తోడు ట్రాఫిక్ వ్యవస్థలో ఉండే సిబ్బంది అందరూ ఎంతో కష్టపడి ట్రాఫిక్ రెగ్యులేట్ చేస్తూ పార్కింగ్ చూపిస్తూ 2 రోజుల నుంచి ఇక్కడ కష్టపడి ఉద్యోగం చేస్తున్నాము. మీ అందరి సౌకర్యంగా ఉండాలని, మీరందరూ ఎటువంటి పండగ సందర్భంగా ఎటువంటి ఇబ్బందులు పడకూడదని చెప్పి మేము మీకు ఈ ప్రత్యేక సౌకర్యాలు కలగజేయడం అయినది.